వెండి ఆభరణాలు ధరించడం వలన ఏం జరుగుతుంది? ఎవరు ధరించకూడదు? గతంలో అయితే పట్టీలు మాత్రమే వెండివి వాడేవారు. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. నగలు కూడా వెండివే వాడటం ట్రెండ్ అయిపోయింది. బంగారం ధర బాగా ఎక్కువైపోవడం కారణమో లేదంటే ఎప్పటికప్పుడు మారుతున్న ఫ్యాషన్స్ కారణమో కానీ వెండి నగలు ట్రెండ్ అయిపోయాయి. అయితే వెండి వస్తువులు ఎవరు పడితే వారు ధరించవచ్చా అనేది తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం వెండి చంద్రునికి సంబంధించినది కాబట్టి వెండితో చేసిన ఆభరణాలు ధరించడం వలన మనసు, మెదడు బలపడుతుందట. ముఖ్యంగా జాతకంలో చంద్రదోషం ఉన్నవారు ధరిస్తే సమస్యలన్నీ పరిష్కారమవుతాయట, ఇబ్బందులన్నీ తొలగిపోతాయట. అయితే అందరూ ఈ వెండి వస్తువులను ధరించకూడదట. కొంతమందికి వెండి ఆభరణాలు ధరించడం వలన మంచి కంటే నష్టాలు కూడా ఉన్నాయి. అలాంటి వారు వెండిని ధరిస్తే కొన్ని గ్రహాలు, రాసుల పరిస్థితి మరింత దిగజారిపోతుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అప్పుడు ప్రయోజనాల మాటేమో కానీ లేనిపోని కష్టాలు తలెత్తుతాయట. కాబట్టి కొందరు వెండి ఆభరణాలను ధరించకపోవడమే ఉత్తమమట. వెండి ఆభరణాలను ఎవరు ధరించకూడదు? కొందరు వ్యక్తులు చాలా భావోద్వేగంగా ఉంటారు లేదా చాలా కోపంగా ఉంటారు. అలాంటి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ వెండి ఆభరణాలు ధరించకూడదు. ఒకవేళ ధరిస్తే వారిలో కోపంతో పాటు ఉద్వేగం మరింత పెరుగుతుందట. ఎవరి జాతకంలో చంద్రుడు 12వ లేదా 10వ ఇంట్లో ఉంటాడో వారు వెండి ఆభరణాలు ధరించనే కూడదట. అలా కాదని ధరిస్తే లేనిపోని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. వృషభం, మిథునం, కన్య, మకర రాశి, కుంభరాశి వారు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోతిషం ప్రకారం వెండి ఆభరణాలు ధరించడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. శుక్రుడు, బుధుడు, శనీశ్వరుడు ఎవరి జాతకంలో అయితే ఆధిపత్యంలో ఉంటాడో వారు కూడా వెండి ఆభరణాలు ధరించకూడదట. అలాగే జాతకంలో చంద్రుడు క్షీణించిన వారు సైతం వెండి ఆభరణాలను ధరించకూడదట. కాబట్టి చల్లని స్వభావం ఉన్నవారు వెండికి దూరంగా ఉండాలట. మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశుల వారు సైతం వెండి ఆభరణాలు ధరించకూడదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.